వెడల్పుగా ఉండండి అందరూ వస్తారు.
K T R, K T R, K T R, K T R, K T R.
ఆ బాబు చూడండి, రెడీ సార్.
నేను తిన్నాను, నాకు కేకు, నాకు అది గొంతు గుట్ట పెట్టాను.
నైమని చూడన్న. ఓకే.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ,
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం. జై తెలంగాణ,
ఫోటో కోసం ఓకే. आपका आप ही ले लेना फिर।
ఒక నిమిషం ఉండండి.
కానీ
వెడల్పు జరగండి, వెడల్పు ఉండండి.
K T R, K T R.
ఆ బాబు చూడండి, రెడీ సార్.
నేను తిన్నాను, నాకు అది గొంతు పట్టుకుంటా.
నైమని చూడన్న. ఓకే.
జై తెలంగాణ. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లన్న గారి నాయకత్వం. జై తెలంగాణ రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి భారత రాష్ట్ర సమితి, వర్ధిల్లాలి బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
మరి ఎట్లా ఫోటో కోసం పట్టు. ఓకే, आपका आप ही ले लेना फिर। తెలంగాణ మలి ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారికి కుడిభుజంగా యువకుడుగా తెలంగాణ యువతరాన్ని ఉర్రూతలూగించి తెలంగాణ సాధనలో కీలక పాత్ర భూమిక పోషించిన యువ నాయకుడు కేటీఆర్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు వారికి కోదాడ నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సాధనే కాదు, సాధించిన తెలంగాణలో అభివృద్ధి చెందిన రాష్ట్రంగా, అగ్ర రాష్ట్రంగా ఈ దేశంలో నిలబెట్టడానికి అహర్నిశలు కృషి చేసి పది సంవత్సరాల్లోనే చరిత్రలో లేని విధంగా హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్ది తెలంగాణని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషి చేసిన యువనాయకుడు నిండా నూరేళ్ల ఆయుష్తో పాటు ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతోనే రేపు రానున్న భవిష్యత్తులో ఉన్నత పదవులకు ఎదగాలని, ఈ తెలంగాణని అనుకున్న దిశలో సస్యశ్యామలం చేయడానికి అగ్రపదానం ఉంచి అభివృద్ధి సాధించడానికి నేటి యువతరానికి స్ఫూర్తిదాయకంగా యువకులు రాజకీయాలలో రాణించాలంటే ఏ రకమైన స్ఫూర్తిదాయకంగా ఉండాలనేది ఆదర్శంగా ఉన్న ఆ యువనాయకుడు కేటీఆర్ గారు ఈ తెలంగాణకి మళ్ళీ తొందరలోనే ఈ రాష్ట్ర రథసారథి కావాలని చెప్పేసి కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు. చైర్లన్నీ ఒక దీంట్లో పవన్ కూర్చున్నాను.
రమేష్ అన్న.
ఏం చైర్మన్ గారు లేట్ అయినట్టున్నారు? కాదా?
నేను సాజిద్.